ఫ్రెండ్స్, ప్రోమో చూసారు. ప్రోమో చూసిన తర్వాత సంజన గారి విషయంలో బిగ్ బాస్ హౌస్ మేట్స్ అందరూ ఎలా ప్రవర్తించారో మనకు అర్థమవుతుంది కదా. అయితే ఇక్కడ మ్యాటర్ ఏంటంటే చాలా పాయింట్స్ ఉన్నాయి. అంటే ఒక్కదానికొకటి లింక్ ఉంది. దయచేసి మీరు లైక్ చేయండి. లైక్ చేసి వీడియోని ఈ గేమ్ ఎలాగా ఎలా ఆడితే ఏ రకంగా ఉంటుందనేది మీరు విన్నాక మాత్రమే ఒక జడ్జిమెంట్కి రాగలరు. అక్కడ ఏంటంటే ఫస్ట్ ఎవరు బాల్ పట్టుకుంటారు అనేది చాలా క్రూషియల్ అన్నమాట. అదొక పాయింట్. సెకండ్ పాయింట్ వచ్చేసరికి అక్కడ బిగ్ బాస్ ఏం చెప్పాడంటే, వన్స్ మీకు అక్కడ గనక ఒక ఆప్షన్ వెళ్ళిపోయింది అంటే ఫర్ ఎగ్జాంపుల్ అక్కడ ఏమేమి ఉన్నాయి, వన్ ల్యా వన్ అండ్ హాఫ్ ల్యాక్, two and half lakh, fifty thousand, సున్నా ఇవే ఉన్నాయి. సో వన్స్ ఒకటి కనుక వేరే వాళ్ళకి వెళ్ళిపోయింది అంటే అది మళ్ళీ మనకు తిరిగి రాదు. అంటే ఇప్పుడు అర్థం అంటే ఒక జస్ట్ మనం ఒక షాప్కి వెళ్ళినప్పుడు డిజైనర్ శారీయో లేకపోతే డిజైనర్ షర్టో ఉందనుకోండి, మన దగ్గర డబ్బులున్నా అది కొనుక్కోవడానికి వన్స్ అది ఎవరికో అమ్ముడు వెళ్ళిపోతే ఇంకా అది మనం కొనుక్కోవడానికి ఉండదు. సో ఇక్కడ బిగ్ బాస్ కూడా అదే చెప్పాడు, వన్స్ మీకు అది వెళ్ళిపోతే అది మళ్ళీ తిరిగి రాదు, సో మీరు అది యాక్సెప్ట్ చేసుకోండి అని చెప్పి చెప్పడం అయితే జరిగింది. అయితే ఆ అయితే ఇమాన్యుల్ ఏమన్నాడంటే, నా తర్వాత ఆవిడ కంటెంట్ ఇవ్వటంలో కానీ లేకపోతే నవ్వించటంలో కానీ ఏం చేయటంలో అయినా కూడా సంజన గారు చాలా టాప్ అని చెప్పి చెప్పడం అయితే జరిగింది. అయితే ఆ, సంజన గారికి టూ ల్యాక్స్ ఆవిడ వర్త అంటే సంజన గారి చుట్టే కథంతా తిరిగింది. సంజన గారు తనుజ, సంజన రితు, సంజన ఇమాన్యుల్, సంజన భరణి, సంజన శ్రీజ, ఇలా మొత్తం సంజన కళ్యాణ్ ఒక స్టేజ్ లో ఇలాగా ఆవిడ చుట్టూనే చాలా తిరిగింది. యాక్చువల్లీ ఆవిడ బాగా content grabber. So two lakhs ఇవ్వకపోయినా కూడా, అంటే ఆల్రెడీ ఇమ్ము టూ అండ్ హాఫ్ వచ్చేసింది కాబట్టి టూ ల్యాక్స్ ఇవ్వకపోయినా కూడా అట్లీస్ట్ వన్ అండ్ హాఫ్ కైనా కూడా ఆవిడ అర్హురాలు. కానీ ఏమైంది, ఆ వన్ అండ్ హాఫ్ టూ రేంజ్కి సంబంధించిన వాళ్ళు చాలా మంది ఉండేసరికి, అంటే భరణి గారు ఏంటి అది వెళ్ళిపోతే మళ్ళీ ఫిఫ్టీ థౌసండ్ జీరో నేను నాకు ఇస్తారని చెప్పేసి ఆయన ఫస్ట్ అబ్జెక్ట్ చేశారు. తర్వాత వెంటనే సుమన్ శెట్టి, తర్వాత ఆ తర్వాత తనుజ, డెమాన్ వీళ్ళందరూ కూడా అబ్జెక్ట్ చేసేసరికి ఇక ఆవిడకి ఆ ఛాన్స్ కోల్పోయింది. అయితే నేనేమంటున్నానంటే ఇమాన్యుల్ కనుక గట్టిగా సపోర్ట్ చేసి ఉంటే బాగుండేదేమో అనిపించింది నాకు. అండ్ ఇక్కడ ఇంకో పాయింట్ ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ సంజన గారు కనుక బాల్ పట్టుకుని ఓకే అక్కడ నేను జీరో సుమన్ శెట్టి గారికి ఇస్తున్నానని కనుక ఆవిడ ప్రతిపాదిస్తే, అక్కడ ఇంకొక ఇద్దరు అవును ఓకే జీరో వాళ్ళకి ఇచ్చేసేయండి అన్నాం అనుకోండి, అప్పుడు జీరో వెళ్ళిపోద్ది. మీకు అర్థమైంది కదా. ఇంకా జీరో వెళ్ళిపోయింది అంటే మిగతా ఆల్మోస్ట్ అమౌంట్ అంతా కూడా సేఫే అంతే కదా. ఇప్పుడు ఎంతో కొంత డబ్బులు వస్తాయి కదా, ఇప్పుడు ఫిఫ్టీ థౌజండ్ అన్నా ఒక అమౌంటే, వన్ అండ్ హాఫ్ అన్నా ఒక అమౌంటే, టూ అన్నా ఒక అమౌంటే, టూ అండ్ హాఫ్ అన్నా ఒక అమౌంటే.
అయితే జీరో మాత్రం రాకూడదు. జీరో వస్తే వాళ్ళు ఖచ్చితంగా ఇదవుతారు. సో మనం ఫస్ట్ పట్టుకుని మనకి ఎవరైతే పడదో, లేదంటే మనల్కి ఇష్టపడే వాళ్ళ ఎవ- ఇష్టపడే వాళ్ళకి ఎవరైతే కాంపిటేటివ్గా ఉంటారో వాళ్ళకి జీరో ఇవ్వడం కరెక్ట్. సో సంజన కానీ ఇమాన్యుల్ కానీ ఏం చేసి ఉంటే బాగుండేది అంటే, బేసిక్గా ఇమాన్యుల్ సుమన్ శెట్టి గారికి ఇచ్చి జీరో అనేసి ఉంటే సరిపోయి ఉండేది. అలా ఆయన అనకుండా ఆయన ఏం చేశాడంటే, అంటే మేబీ వాళ్ళకి అంత తట్టకపోవచ్చు, ఇంత ఇంత ఉంది ఆ గేమ్లో అని అనుకు అనుకోవచ్చు అనుకోకపోవచ్చు. సో సంజన గారికి ఆవిడ ఇమాన్యుల్ ఏం చేశాడంటే సంజనాకి ఎంత ఇవ్వాలనేది ఆలోచించాడు, కానీ ఏది ముందు వెళ్ళిపోతే ఎగ్జిట్ అయిపోతే కరెక్ట్ అనే విషయం చెప్పలే. ఇక్కడ తన గ్రహించలేకపోయాడు. జీరో ఫస్ట్ వెళ్ళిపోవాలి బయటికి, వెళ్ళిపోతేనే కదా అప్పుడు మిగతా డ- నాలుగు డబ్బులతో ఎవరో ఒకళ్ళు కొట్టుకుంటూ ఉంటారు. అంటే ఫస్ట్ ఎలిమినేషన్ అయిపోతే మిగిలిన ఉన్న వాళ్ళు బ- బిగ్ బాస్ హౌస్లో కొట్టుకుంటారు అన్నట్టుగానే ఉంటుందన్నమాట. సో ఫస్ట్ కళ్యాణ్, తర్వాత వచ్చేసరికి ఉమ్, తర్వాత స- ఇమాన్యుల్, తర్వాత భరణి గారు, ఆ తర్వాత డెమోన్, తర్వాత భరణి గారు, తర్వాత తనూజ, ఆఖరిలో సుమన్ శెట్టి వీళ్ళు వచ్చారు. నాకు తెలిసి సుమన్ శెట్టి గారే సంజనాకి జీరో ఇచ్చేసినట్టున్నారు. అంటే ఇంకా అందరూ అయిపోయారు కాబట్టి జీరో అనేది వచ్చి రావడం అయితే జరిగింది అనమాట. సో ఈ గేమ్ అయితే ట్విస్టులు బాగున్నాయి, అంత బాగానే ఉంది. ఆ, భరణి గారికి అయితే యాభై వేలు అయితే వచ్చింది ఇందాక మనం చెప్పుకున్నట్టుగా. అలాగే సుమన్ శెట్టి గారికి వన్ ల్యాక్, డెమోన్కి వన్ అండ్ హాఫ్ ల్యాక్, మళ్ళీ తనూజాకి టూ ల్యాక్స్, ఇమాన్యుల్కి two and half lakhs. Okay, ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.